హాయ్ అండి, ఇప్పుడు మనం కందిపప్పు టమాటా చేసుకుందామండి. కందిపప్పును కుక్కర్లో ఉడికించుకొని దించి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు కావాల్సిన అన్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. ఎల్లిపాయ, జీలకర్ర వేసి దంచి ఉంచుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఒక గంజు పెట్టి సరిపడా అంత ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి అవి ఫ్రై అయిన తర్వాత దంచి పెట్టుకున్న జీలకర్ర, ఎల్లిపాయ ముద్ద కూడా వేయాలండి. తర్వాత కరివేపాకు వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేయాలండి. కొత్తిమీర ఆకు కూడా వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసి కర్రీకి సరిపడా అంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇవి ఇప్పుడు చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి. ఇంకా మళ్ళీ వేయనవసరం లేకుండా మిరపకాయలకు వేయడం వల్ల చక్కగా పట్టుకొని మిరపకాయలు చేదు రాకుండా ఉంటాయి అని అంటారండి. ఇంకా మిరపకాయలు ఉప్పు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని చక్కగా మగ్గే వరకు ఉంచుకోవాలండి. ఇంకా స్టవ్ పైన ఉప్పు వేయడం వల్ల తొందరగానే టమాటా మగ్గిపోతాయండి. ఇంకా టమాటా ఇలా మగ్గగానే ఇప్పుడు మనం కర్రీకి సరిపడా కారం వేద్దామండి. ఉప్పు ముందే వేసాం కాబట్టి ఉప్పు వేయడం అవసరం లేదండి. ఇంకా కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న ఈ కందిపప్పును కూడా ఇందులో వేసి ఒక రెండు నిమిషాలు కారంతో ఉడికించాలండి. తర్వాత ఇంకా తగినన్ని వాటర్ పోసుకొని చక్కగా మరగబెట్టుకుంటే కందిపప్పు టమాటా రెడీ అవుతుందండి. చాలా బాగుంటుందండి. పప్పు చారును మించిపోయే రుచిలో ఉంటుందండి ఇదైతే. ఇంకా thank you friends, Manu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా కమ్మ కమ్మని కందిపప్పు టమాటా కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా ఇప్పుడు మనకి ఎన్ని నీళ్ళు అవసరమైతే అన్ని పోసుకోవాలండి. పలచగా కావాలంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదు చిక్కగా ఉండాలంటే పోపు పెట్టుకున్న తర్వాత వెంటనే దించేసుకోవచ్చు, లేకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కూడా ఉడికించుకోవచ్చండి. మనం ఎలా కావాలనుకుంటే అలా తీసేసుకోవచ్చండి. ఇంకా పప్పు చారు అంటేనే కరివేపాకు ఉండాలండి. కరివేపాకు ఉంటే సువాసన వెదజల్లడమే కాకుండా కంటి చూపును కూడా పెంచుతుంది అని అంటారండి. చివరగా కొత్తిమీర వేసి దింపేసుకుంటే కందిపప్పు టమాటో రెడీ.